పేరన్నది దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా.
కొంచెం పై పెట్టు.
ఐదు కోట్ల మంది తెలుగు ప్రజలందరూ కూడా, మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరూ కూడా ఎప్పుడు జగనన్న మీడియా ముందుకు వస్తాడా, మ్యానిఫెస్టో ఎప్పుడు చెప్తాడా, చెప్పాడంటే చేస్తాడంతే అని చెప్పేసి ఎదురు చూస్తున్న ప్రజలందరికీ కూడా ఈరోజు మనస్సు చిగురించింది. మరలా ఆశలు, ఇంకా మా అన్న వస్తున్నాడు, మా అన్న ఇస్తాడు, మాట చెప్పాడు, మడమ తిప్పడు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా మేనిఫెస్టోని భగవద్గీతలాగా, ఖురాన్లాగా, బైబిల్ లాగా ఆచరిస్తాడు, నమ్మకాన్ని వమ్ము చేయడని చెప్పేసి ప్రజలకి అపారమైన విశ్వాసం. విలువలున్నవాడు, విశ్వసనీయత ఉన్నవాడు ఒక మాట చెప్పాడంటే ఆ మాట కోసం ఎందాకైనా నిలబడతాడని చెప్పేసి ప్రజలకు ఒక విశ్వాసం.
కొంచెం కింద పెట్టు, కొంచెం కింద పెట్టు.
ఈరోజు అందరూ ఒకటైపోయారు. నిన్నటిదాకా అబద్ధాలు చెప్పే చంద్రబాబు మాటలు విన్నారు, పవన్ కళ్యాణ్ మాటలు విన్నారు. వీళ్ళిద్దరు కాకుండా బీజేపీ ముగ్గురు మాటలు విని విసుగు చెందిన ప్రజలందరూ కూడా వీళ్ళు అబద్ధాలు చెప్తారులే, చంద్రబాబు నాయుడు మోసగాళ్లే, పద్నాలుగు సంవత్సరాలు ఒక్క పథకం ఇవ్వలేదులే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, చేసి చూపించాడు. ఈరోజు ఒక దమ్ముగా నా వల్ల మంచి జరిగితేనే, నా వల్ల మేలు కలిగితేనే నాతో పాటు ఉండండి, నా అడుగులో అడుగు వేయండి అని చెప్పి చెప్పిన లీడర్ భారతదేశ చరిత్రలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి ప్రజలు నమ్మారు. ఈరోజు నిజంగా ఈ మేనిఫెస్టో అపురూపంగా ఉంది, అద్భుతంగా ఉంది.
చెప్పిన మాటకు చెప్పినట్టు చేసి చూపించే నమ్మకం ఉంది. ఈరోజు ప్రజలందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చారు. అందరూ కూడా జగనన్న ఈరోజు అని సర్వేలు చెప్తా ఉన్నాయి, నేషనల్ సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. నూట ముప్పై తొమ్మిది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎన్నికలు జరిగితే గెలవబోతుందని చెప్పారు. ఈరోజు మేనిఫెస్టో చూసిన తర్వాత నూట డెబ్బై ఐదు స్థానాలు ఎందుకు గెలవమా, ఆఖరికి కుప్పంలో చంద్రబాబు నాయుడు ఎందుకు ఓడించమా, ఆఖరికి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎందుకు పరిగెత్తించమా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా కార్యకర్తలు, లీడర్లు దమ్ముగా ప్రచారానికి బయలుదేరారు. ప్రతి గడపకి కూడా మేనిఫెస్టోని తీసుకువెళ్ళబోతా ఉన్నాం. ప్రతి అక్కని, చెల్లిని, అవని, తాతని, అన్నని, తమ్ముడిని పలకరించబోతా ఉన్నాం. ఈ మేనిఫెస్టో చిత్తు కాగితం కాదు, ఇది ఒక భగవద్గీత, బైబిల్, ఖురాన్. జగనన్న మాటే వేదంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. జగనన్నకు అండగా ఉన్నారు. విజయకేతనం ఎగరవేయబోతా ఉన్నాం. సాదా సీదా మెజార్టీతో కాదు, బ్రహ్మాండమైన మెజార్టీతో, భారీ మెజార్టీతో జగనన్న ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. పెనమలూరు గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతా.